హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. ఒక 5 మినిట్స్ స్పెండ్ చేసి చూడండి, ఎంతో టైం వేస్ట్ చేస్తాం మనము. ఒక 5 మినిట్స్ చూస్తే మీకు చాలా ఉపయోగకరమైన విషయాలన్నీ మీకు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది కొత్త మొబైల్ కొంటుంటారు, దానిలో కొత్త జీమెయిల్ అనేది యాడ్ చేస్తూ అకౌంట్ ఓపెన్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ పాస్వర్డ్ అనేది మర్చిపోతూ ఉంటారు. నెక్స్ట్ అదేవిధంగా ఏదైనా లోన్ తీస్తూ ఉంటారు, ఆ లోన్ యాప్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళ అవసరానికి ఓపెన్ చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఆ పాస్వర్డ్ అనేది మర్చిపోతారు. నెక్స్ట్ ఎప్పుడన్నా ఆ యాప్ ఓపెన్ అవ్వకపోతే అప్పుడు ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏమైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటారు, అలాంటి వాళ్ళు స్టార్టింగ్లో హడావిడిగా ఓపెన్ చేసుకుంటారు. ఆ పాస్వర్డ్ అన్ని వాళ్ళు ఎక్కడ రాసి పెట్టుకోరు, మర్చిపోతారు. నెక్స్ట్ ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చిందంటే అప్పుడు మీకు ప్రాబ్లం తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారు, వాళ్ళు పాస్వర్డ్ అనేది గుర్తు పెట్టుకోరు, వెంటనే ఓపెన్ చేసుకుంటారు. అప్పుడు పని అయితే చాలని వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఉండే ఫాస్ట్ జనరేషన్లో అవన్నీ చూసేదానికి ఎవరికి టైం ఉండదు, అందువల్ల మర్చిపోతూ ఉంటారు అనమాట. అప్పుడు ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఎందుకంటే అలాంటి ప్రాబ్లం నేను ఫేస్ చేసినాను. నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీకు వీడియో రూపంలో చెప్తూ ఉంటాను. ఇది ఎంటర్టైన్మెంట్ వీడియో కాదు, 10 మందికి ఉపయోగపడాల ఉద్దేశంలో చేస్తుంటాను నేను. చాలామంది ఏం చేస్తుంటారంటే పాస్వర్డ్ ఇవన్నీ మొబైల్లోనే సేవ్ చేసుకుంటూ ఉంటారు. సపోజ్ మొబైల్ ఎక్కడన్నా మిస్ అయిపోయింది అనుకోండి, అలాంటప్పుడు ఆ పాస్వర్డ్ అన్ని మీరు రిక్వైర్ చేసుకోలేరనమాట. అందువల్ల నేను దానికోసమే మీకు ఒక డైరీ చూపిస్తాను. అలాంటి డైరీ మీరు కూడా యూజ్ చేసుకోవాలి. ఇలాంటి డైరీ ఒకటి తీసుకోండి, అందులో మీరు క్లియర్గా రాసుకోండి. ఒక 5 మినిట్స్ నైట్ టైంలో కూడా కూర్చొని నీట్గా రాసి పెట్టుకుంటే మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది అనమాట. ప్రతి పాస్వర్డ్ అనేది మీరు రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉండే ప్రాబ్లమ్స్ మీకు తెలుసు. ఆన్లైన్లో లోన్ తీసుకొని ఏదైనా 1 lakh అలా తీసుకున్నాం అనుకోండి, సపోజ్ యాప్ ఏదైనా మొబైల్ ఏదైనా ప్రాబ్లం అయిపోయింది అనుకోండి, అప్పుడు యాప్ అనేది ఓపెన్ అవ్వదు. ఓటీపీ ఒక్కొక్కసారి ఓటీపీతో ఓపెన్ చేసుకోవచ్చు, ఒక్కొక్కసారి పాస్వర్డ్ అనేది అడుగుతుంది. అందువల్ల అవన్నీ రాసి పెట్టుకుంటే మనం సేఫ్ సైడ్గా ఉంటాము. నెక్స్ట్ ఏదైనా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేస్తారు, అందులో ఏదైనా అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. కానీ చాలామందికి ఆ పాస్వర్డ్ అనేది గుర్తుండదనమాట. అప్పుడు ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చి విత్డ్రా చేయాల టైంలో, అలాంటి టైంలో చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అవన్నీ నేను ఫేస్ చేసినాను అనమాట. నెక్స్ట్ అదేవిధంగా చాలామంది ఏటీఎం పిన్ కూడా మర్చిపోతూ ఉంటారనమాట. వాళ్ళకి పిన్ కూడా కొంతమందికి గుర్తుండదు, ఎందుకంటే కొత్తలో తీసుకుంటారు, అది వాళ్ళకి గుర్తు పెట్టుకోవాలంటే కొన్ని రోజులు పడుతుందనమాట. కొంతమంది గుర్తు పెట్టుకోలేరనమాట. అలాంటి వాళ్ళు తప్పకుండా మీరు ఏదో పేరు రాసి మీకు గుర్తుండే విధంగా ఏటీఎం నంబర్ కూడా రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు మొబైల్ ఉంటే ఎవరైనా మీ కార్డ్ అనేది ఏదైనా హ్యాక్ చేసే ఛాన్స్ ఉంటుంది, ఎవరైనా అమౌంట్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా డైరీలో రాసి పెట్టుకుంటే మీకు మంచి హ్యాబిట్ అనేది ఉంటుంది, మీకు ఎప్పుడు ప్రాబ్లం రాకుండా సేఫ్ సైడ్గా ఉంటారనమాట.
ఈ విధంగా ప్రతి ఒక్కటి మీరు రాసి పెట్టుకోండి, తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది అనమాట. నేను చెప్పేది లోన్ తీసుకొని యాప్ ఓపెన్ అయినప్పుడు ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట దాని గురించి, దాని వాల్యూ. ఎందుకంటే అలాంటి టైంలో యాప్ ఓపెన్ అవ్వకపోతే ఈఎంఐ మిస్ అయినప్పుడు చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు సేఫ్గా ఉంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎంటర్టైన్మెంట్ వీడియో కాదు, ఎవరికైనా ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే చేసినాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. Okay friends, bye.